Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్న నైట్ మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయిందండి. ఇంకా నైట్ ఏం షూట్ చేసుకోలేదు, వచ్చి అలసిపోయి పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి అంతా లేసాను, సిక్స్కి బయలుదేరాను అనమాట నందికొట్కూరుకి. మార్నింగ్ ఎలా ఉంది చూడండి, ఫుల్ వర్షం పడింది అనమాట నైట్ అంతా, చాలా చల్లగా ఉంది. ఈరోజు లక్ష్మికి మార్నింగ్ ఫోన్ చేశాను అనమాట, కొంచెం లేట్గా వెళ్దామని. సో లక్ష్మి ఈరోజు కూడా రానని చెప్పేసి అయితే అనింది. నిన్న కూడా రాలేదు, మొన్న నేనే చేసుకున్నాను. కరెక్ట్గా త్రీ డేస్ అవుతుంది. మండే కూడా రానని చెప్పేసి అయితే అనింది. అందుకు నేను ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయ్యి నందికొట్కూరుకి అయితే బయలుదేరాను అనమాట. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పని చేసుకొని పూజ చేసుకొని షాప్కి వెళ్ళాలి అంటే టైం సరిపోదు కదా, అందుకోసం అని చెప్పేసి తొందరగా బయలుదేరాను.
టైం సెవెన్ థర్టీ దాటింది. ఇప్పుడు వచ్చిన ఇంటికి. నిన్న వచ్చే వెళ్ళేటప్పుడు పువ్వులు తెచ్చుకున్నాం కదా, ఆ పువ్వులు తెచ్చుకున్నాం. పువ్వుల పూజ చేయాలి అమ్మకి, నూట ఎనిమిది పువ్వులు. లక్ష్మి రాలేదు, బయట చూడండి ఎట్లుందో. వర్షం పడింది, మొత్తం జాకు తొక్కింది, అంతా గలీజుంది చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంటి ముందు లోపల అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంటి ముందు ముగ్గేసుకోవాలి. అంతా ఇల్లంతా గలీజ్ గలీజ్గుంది, కసలు కొట్టి బండలు తుడుచుకోవాలి. సో ఫస్ట్ అయితే కాఫీ పెట్టుకుందాం, తల నొస్తుంది. అంట్లున్నాయి సింక్లో, అంట్లు కడుక్కోవాలి. సో అమ్మకి పూజ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, స్నానం చేసి పూజ చేసుకొని తర్వాత షాప్కి వెళ్ళాలా, వంట కూడా చేసుకోవాలి. పాలు లేనట్టుగా ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ అయితే కొంచెం కాఫీ తాగుదాం. ఎందుకు నాన్న అట్లా చేస్తున్నావు? దా జాకు నిడ్సకుంటే వదలట్లేదు వాడు. దా ఓకే ఓకే ఓకే, సర్లే ఇంకా సర్లే, కూర్చో కూర్చో కూర్చో, ఇంట్లోకి రా ఇంట్లోకి రా, పైంట్లేక కూర్చో. కాఫీ వేసుకుందాం ఫస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం పాలు వేడి చేసుకున్నా, డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా. సారీ చాలా ఇరిటేటింగ్ అనిపించింది నిన్నటి నుంచి. చూడ్డానికి మెత్తగా ఉంది కానీ చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు వచ్చేసి కాఫీ తాగేసి ఫస్ట్ ప్రశాంతంగా కొంతసేపు కసలు బండలు టక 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 చేసుకొచ్చుకొని పూజ చేసుకొని వంట చేసుకొని పోవాలా. మినిమం పది కల్లా అవుతుందో లేదో చూద్దాం. స్నానానికి నీళ్ళు పెట్టినా వేడవుతూ ఉన్నాయి. ఇంకా కాఫీ తాగుదాం పదండి.
ఇంకా కాఫీ అయితే స్ట్రాంగ్గా చేసుకున్నాను. ఫస్ట్ కాఫీ తాగుదామని చెప్పేసి. ఏం లేదు, పాలల్లో జస్ట్ can అది కాఫీ పొడి కలిపేసుకొని తాగేసాను. కాఫీ పొడి అయిపోయింది, అది కొత్త ప్యాకెట్ తెప్పించుకోవాలి. స్ట్రాంగ్గా ఉంటుంది మనకు ఫిల్టర్ కాఫీ అయితే కనుక. ఇది అంతగా తాగినట్టుగా ఉండదు. కాకపోతే ఏంటంటే ఇలా హెడేక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా తాగితే బాగుంటుంది అన్నమాట. కాఫీ తాగేసి ఇంకా ఫస్ట్ కసులు కొట్టుకొచ్చేసి బండలు తుడుద్దామని చెప్పేసి వంటింట్లో నుంచి కసు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నిన్న లేను, అలాగే మొన్న సాయంత్రం వెళ్ళాం కదా, తను నేను లేకున్నా వచ్చి క్లీన్ చేసి వెళ్ళేది లక్ష్మి. ఇప్పుడు నేను లేను కాబట్టి తను కూడా రాలేదు కాబట్టి ఎంత చాలా గలీజ్ అయిపోయింది అనమాట. అంతా క్లీన్ చేసుకునేసరికి నాకు గంట టైం పట్టింది, గంటకు ఎక్కువనే టైం పట్టింది. వర్షం పడినట్టుంది ఇక్కడ కూడా నైట్, నీళ్లు కారి రోడ్డు అంతా కూడా బాగా తడిగా ఉన్నిందనమాట. అందుకే ఎక్కువ నీళ్ళు అయితే చల్లలేదు, కొద్దిగానే చల్లి ముగ్గు అయితే వేసేసాను అనమాట. చెట్టు అయితే ఒకటి మన గేట్కి అటొకటి ఇటొకటి వేసింటండి, ఇవి షో చెట్లు చాలా బాగుండే. కానీ ఇది మొత్తం కోతులు చించేసి ఈ రెండు ఆకులే మిగిలినాయి. ఇది బ్రతుకుతుందో లేదో కూడా తెలియదు. ఈ చెట్టుకు కూడా మొత్తం పోయిండే కానీ ఇప్పుడు బాగా ఇగురు వచ్చింది, లేదంటే అంత లేకండే. ఇది కూడా నేను బ్రతకదేమో అనుకున్నా ఈ చెట్టు కూడా, కానీ బాగానే బతికింది. బయట క్లైమేట్ మాత్రం ఇంకా మోడంగానే ఉంది, వర్షం వస్తుందో ఏమో కూడా తెలియదు, చూడాలి. వర్షం వస్తే కనుక ఇంకా మళ్ళీ ఇదంతా తూడ్చింది కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంట్లో కూడా నేను బండలు తుడుచుకుందామని చెప్పేసి కొద్దిగా సర్ఫ్ అయితే యూస్ చేస్తాను నేను, ఏదో ఒక సర్ఫ్ అయితే వేస్తాను. ఈ సర్ఫ్ వేసుకోవటం వల్ల బండలు నీట్గా ఉంటాయి, బట్ట కూడా గలీజ్ అవ్వదు అనమాట, నీట్గా తయారైపోతుంది. లేదంటే కనుక ఆ మురికి అంతే అట్లనే ఉండి ఉండి బట్ట అన్నది గలీజ్ ఉందంటే మనం బండలు తుడిచినా కూడా నీట్గా ఉండదు. సో ఇంటి ముందు అలాగే అంతా నీళ్ళు సర్ఫ్ నీళ్ళు చల్లేసి బండలు అయితే తుడుచుకొస్తున్నా. జాకునైతే వదిలాను ఫస్ట్ కొంతసేపు, ఇంకా నాకు పని ఉంటుందని చెప్పేసి వాడిని లోపల పెట్టేసి నా పని నేను చేసుకుంటున్నా. ఇంక ఇక్కడ కడప కూడా కడిగేసుకుంటున్నాను ఒకేసారి. కడప కడిగి ఒకటేసారి బట్ట పెట్టి తూడ్చామంటే కనుక నీట్గా ఉంటుంది. మళ్ళీ బండలు తుడిచిన తర్వాత కడిగామంటే మళ్ళీ తుడుచుకోవాల్సి వస్తుంది, అంత ఇరువాల పని అవుతుందని చెప్పేసి నీళ్ళు పోసి ఒకేసారి కడిగేసాను. ఇంకా బండలు తుడుచుకోవటమే. ఈ పనులు బాగా పనులు ఉన్నప్పుడే మనకి హ్యాండ్ ఇస్తారు, నార్మల్ టైంలో వస్తారు. కానీ ఇట్లా నాకు ఇప్పుడు చూడండి, శుక్రవారం రోజు నుంచి రాలేదు. శుక్రవారం రోజు రానని చెప్పేసి అనిందని నేను చేసుకున్నాను. చేసుకున్న తర్వాత తను వచ్చింది, కేవలం బండలు ఒక్కటి తూడ్చి వెళ్ళింది. ఇంకా శనివారం నేనే చేసుకున్నాను. ఆదివారం ఎలాగో ఇంట్లో లేము, మళ్ళీ వచ్చి ఈరోజు నేనే చేసుకుంటున్నాను. రేపు కూడా వస్తుందో రాదో డౌట్, తను చెప్పేంత వరకు మాకు క్లారిటీ అయితే ఉండదన్నమాట.
ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి రెడీ అయ్యేసరికి ఇప్పుడు తొమ్మిది పది అవుతుందండి. వంట చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. పువ్వులు తెచ్చినా అని చెప్పినా కదా వచ్చేటప్పుడు. ఈరోజు ఈ పువ్వులు నూట ఎనిమిది పువ్వులతో అమ్మకి పువ్వుల పూజ. ఈ పువ్వుల రసం చేసేసరికి ఇప్పుడు ఎనభై రకాలు అవుతాయి అనుకుంటా, ఇంకా ఇరవై ఎనిమిది రకాలు చేయాలా నేను పూలు. ఏవి దొరకట్లేదు. ఏమన్నా ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాబట్టి మళ్ళీ ఏమైనా కొత్త రకం పూలు దొరికితే కనుక చేయొచ్చు. ఇప్పుడైతే ఈ పువ్వులతో చేస్తాను ఈరోజు. ఎంత బాగున్నాయో. నిన్న పొద్దున తెంచి కారులో ఏసీలో ఏసీ ఉంటుంది కదా కారులో పెట్టినందుకు ఫ్రెష్గానే ఉన్నాయి. పిన్ని నీళ్లు జీలకరించి పెట్టింది పొద్దున, చూపిస్తాను చూడు. ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు. ఎక్కువనే తీసుకున్నాను అనమాట, నూట ఎనిమిది కన్నా కొంచెం ఎక్కువనే ఉండేటట్లే తీసుకున్నా. ఎందుకంటే ఒక్కొక్క పువ్వు రెక్కలు రాలిపోవడం అట్లా జరిగితే కూడా ఉండని అన్నట్టుగా ఎక్కువనే తీసుకున్నా. నీళ్ళు జీలకరించి పెట్టినందుకు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ పువ్వులతో ఇప్పుడు పూజ అయితే చేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం లేదు. పది కల్లా పదిన్నర కన్నా నేను షాప్ దగ్గరికి పోవాలా.
ఈ పువ్వులు చేశానంటే కనుక నేను ఎనభై నాలుగు రకాలు అయిపోతాయి. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా ఒకటొకటి తెప్పించుకొని అయితే చేయాలి. ఈసారి శ్రావణ మాసానికి తెప్పించుకుంటాను, అమ్మకి తెప్పించుకొని చేస్తాను. తామర పువ్వులతో చేయలేదు ఇంకా ఇంతవరకు అమ్మకు. ఆ రోజు చేశాను కానీ నాకెందుకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అవి పూలు ఎక్కువగా ఇచ్చలేదు. నవరాత్రుల్లో చేశాను ఒకసారి. ఈసారి నాకు కలువ పువ్వుల వాళ్ళది ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్ అండి, తను ఇచ్చింది పువ్వుల వాళ్ళది నంబరు. నిన్ననే నేను మాట్లాడాను వాళ్ళతోని. మాట్లాడితే వాళ్ళు పంపిస్తామని అయితే అన్నారు. వాళ్ళ దగ్గర కలువ పువ్వులు, తామర పువ్వులు, రకరకాల పువ్వులు అన్నవి దొరుకుతాయంట. అవి కనుక మనకి దొరికినాయి అంటే మాత్రం నేను అక్కడ నాకు మోస్ట్లీ ఒక నాలుగు కలర్లు అయితే దొరుకుతాయి కాబట్టి నాలుగు రకాల పువ్వులు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా అమ్మవారికి స్పెషల్ పూజలలో తెప్పించి చేపించుకున్నామంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి తెప్పించుకుందామని అయితే అనుకుంటున్నా. మొత్తానికి పువ్వులు పెట్టి చేసేసరికి అమ్మలందరూ ముచ్చటగా నవ్వుతూ కూర్చున్నారు. పువ్వులలో మునిగిపోయారు కదా అమ్మ వాళ్ళు. నేను పువ్వులు కూడా చెట్లు వేసుకుందాం అనుకుంటున్నానండి పక్కన ఖాళీ ప్లేస్లో. ఎందుకంటే పువ్వులు లేకుంటే పూజ చేసినట్టుగానే ఉండదు. ప్రతిరోజు కొనుక్కోవాలి అంటే వీళ్ళు ఒకరోజు వస్తారు, ఒకరోజు రారు. రోజు కొనొచ్చు కానీ ఓ రోజు రారు అనమాట. రానప్పుడు పువ్వులు లేకుండానే పూజలు చేసుకోవాలి. కాబట్టి మనం పూల చెట్లు వేసుకున్నామంటే పక్కన ఖాళీ ప్లేస్లో కనీసం గన్నేరు పువ్వులన్నా రోజు పూస్తాయి. అవి మొండి చెట్లు చావవు తొందరగా, అవైనా పూస్తాయి కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. సో చూద్దాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసి లలిత చదివేసుకున్నాను అమ్మకి. ఇంకా వంట అయితే చేసుకొని షాప్కి అయితే బయలుదేరాలి. ఈరోజు వచ్చేసి కొంచెం పప్పుచారు చేద్దామని చెప్పేసి బ్యాళ్ళకు వేసాను అనమాట. ఏం చేయాలనో కూడా అర్థమవుతలేదు. సరుకులు అయితే ఏం లేవు, కూరగాయలు ఏం లేవు, తీసుకొచ్చుకోవాలి. ప్రస్తుతానికి ఇంట్లో టమోటా పండ్లు ఉన్నాయి, అందుకని కొంచెం పప్పుచారు అయితే చేసేసాను. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పప్పు కొంచెం తీసి చారు చేశాను. రైస్కి బియ్యం కడిగి పెట్టాను. అలాగే పాలు కాగబెట్టి పెట్టేశాను. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తాను, లేదంటే కనుక పగిలిపోతాయి. మాకు ఇక్కడ గాలి అన్నది రాదు వంటింట్లో కాబట్టి తొందరగా పగిలిపోతాయి. బియ్యం అయితే కడిగి పెట్టేశాను అన్నానికి. ఇంకా మధ్యాహ్నం అట్లా వచ్చి స్విచ్ వేసేదే అనమాట.
అయిపోయింది, వంట చేసేసిన, బియ్యం కడిగి పెట్టిన, పన్నెండు అట్లా వచ్చి స్విచ్ చేసిన అంటే అన్నం అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ప్రజెంట్ ఫాస్ట్గా షాప్కి వెళ్దాం. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అవుతుంది చూడండి. ఉదయం నేను సెవెన్ థర్టీకి వచ్చాను కదా, వచ్చినప్పటి నుంచి నిలబడకుండా పనిచేస్తే ఈ టైం అయిందనమాట. ఇప్పుడు ఇంకా షాప్కి బయలుదేరదాం.
నిన్న ఆదివారం కదండి, మొన్న మేము సాయంత్రం అట్లా షాప్ మూసి వెళ్ళాము. వర్షం పడినందువల్ల ఏమో తెలియదు కానీ షాప్ ముందు చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. మొత్తం చెప్పులతో తొక్కి బురద బురద ఉంది. ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. కానీ లక్ష్మి రానప్పుడు తప్పదు, చేసుకోవాల్సిందే.
సండే రోజు షాప్ మూస్తాం కాబట్టి అందరు వచ్చి మన షాప్ ముందే కూర్చుంటారు. మొత్తం ఎంత గలీజ్ అయింది చూడండి. ఇప్పుడు అదంతా కసులు కొట్టి నీళ్లు చల్లి ర్యాపర్తో నీట్గా క్లీన్ చేసుకోలేదంటే షాప్లో అసలు కూర్చోబుద్ధి కూడా కాదు. లక్ష్మి కరెక్ట్గా ఇట్లాంటి పని ఉన్నప్పుడే ఎగరగొడుతుంది తను. ఈరోజు అంతా నాకే పడింది చూడండి పని మొత్తం. పని అంతా చేసుకోవాలి. ఇప్పుడైతే లోపల బయట అంతా కసులు కొట్టేసి బండలు తుడిచి నీట్గా చేసుకున్న తర్వాత పూజ చేసుకోవాలి. ఇప్పుడు టైం పదిన్నర అవుతుంది కదా, సో ఫస్ట్ అది క్లీనింగ్ చేసుకుందాం. ఎట్లుంది చూడండి షాప్ ముందు.
బయట అయితే అంతా నీళ్లు పోసేసి ర్యాపర్తో క్లీన్ చేసేసాను. బట్ట పెట్టి అయితే తూర్చాను నేను. బయట క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ లోపలైతే అంతా ఇదిలిచ్చేస్తున్నాను. చాలా దుమ్ము పట్టిపోయినాయి. లేస్లకైతే మామూలుగా దుమ్ము పట్టలేదు. లేసులు, డబ్బాలు ఇదంతా కూడా దుమ్ము పట్టింది. మొత్తం క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత కసులు కొట్టేసి బండలైతే తూర్చేసేసుకున్నాను అనమాట. అప్పుడైతేనే మనకి షాప్ మొత్తం కూడా నీట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా క్లీనింగ్ అయిపోగానే ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. పూజ చేసేసానంటే అప్పుడు ప్రశాంతంగా కూర్చోవచ్చు, లేదంటే అంతవరకు ఏదో మిస్ అయినట్టుగా అనిపిస్తుంది అనమాట. పటాలు అవైతే నేను రెగ్యులర్గా షాప్లో అయితే కడగనండి. సాటర్డే కానీ లేదా నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు కడుగుతూ ఉంటాను. ఇంతకు ముందుకైతే సాటర్డే సాటర్డే కడిగేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం పని ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పేసి సాటర్డే సాటర్డే పటాలు కడగడానికి కుదరట్లేదు అనమాట. ఇంట్లో మనస్ఫూర్తిగా చేసుకుంటాను కాబట్టి నాకు ఇక్కడ జస్ట్ దీపం వెలిగించేసి పువ్వులు ఉంటే పువ్వులు పెట్టేసి ఊదుబత్తీలు తిప్పుతాను. ఇక్కడికి నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇంకా ఏవైనా వర్క్ ఉంది అంటే కనుక వర్క్ స్టార్ట్ చేస్తాను. మిషన్స్లో పెట్టేది ఏమైనా ఉంటే, లేదా టైలర్స్కి ఏవైనా ఇచ్చేది ఉంది అంటే కనుక టైలర్స్కి ఇచ్చి పంపిస్తూ ఉంటాను. ఇలా షాప్కి వచ్చిన తర్వాత ఏ పని అయితే ఉంటుందో ఆ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఖాళీగా అయితే అసలు కూర్చోను.
షాప్కి వచ్చి మొత్తం నీట్గా చేసుకునేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంటుంది అనుకుంటా, పదకొండున్నర అవుతూ ఉంది. ఇంకా ఇంతవరకు టిఫిన్ తినలేదు నేను. టిఫిన్ తెప్పించుకున్నా ఇంటి దగ్గర, ఇంకేం చేసుకోలేదు, ఊరు నుంచి ఇప్పుడే వచ్చాను కదా, అందుకు ఉగ్గాని బజ్జీ తెప్పించుకున్నా. సో ఇంకా టిఫిన్ తిని మిషన్స్లో బ్లౌజులు రెండు ఉన్నాయి, అవి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ తిన్నాము, తిన్న తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. వచ్చి షాప్ అంతా క్లీన్ చేసుకునేసరికి ఈరోజు చాలా అలసటగా అనిపించింది. ఎందుకంటే సండే రోజు షాప్ మూస్తాం కదా, బయట ఉండే దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ మీ బీభత్సంగా వస్తుందండి. మొత్తం క్లీన్ చేసుకోలేదంటే కనుక అంతంగా వారం అంతా అంత ఎట్లనో ఉంటుంది. ఈ రోజు నీట్గా క్లీన్ చేసుకున్నామంటే రేపటి నుంచి ఇంత డీప్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, సరి బాగుంటుంది అనమాట. మొత్తానికి నీట్గా అయిపోయింది మన షాప్ అయితే. సో ఇప్పుడైతే టిఫిన్ తింటాను అబ్బా. టిఫిన్ తిన్న తర్వాత బ్లౌజులు పెడతాను, అంతవరకు ఓపిక లేదు నాకు. కాల్స్ వస్తున్నాయి మొన్నటి నుంచి. మొన్న సాయంత్రం షాప్ మూసి వెళ్ళాం కదా మేము, మొన్నటి నుంచి వచ్చినటువంటి కాల్స్ చాలా ఉన్నాయి. సో కాల్ బ్యాక్స్ చేయాలి. నేను పని చేసుకుంటుంటే కూడా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా మిస్డ్ కాల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాల్స్ చేయాలి, వీళ్ళతో మాట్లాడాలి. చాలామంది చేసినారు, అందరితో మాట్లాడదాం, ఓకేనా? ఈరోజు అయితే పని చాలా ఉంది, చాలా ఉంది, మళ్ళీ చేస్తా. Okay, bye. Blouse work అయితే స్టార్ట్ చేశాను, వర్క్ వేస్తుంది. ఇందాక కస్టమర్స్ వచ్చేసి కొన్ని బ్లౌజెస్ అలాగే ఒక లెహెంగా బుక్ అయింది, ఇది కుట్టించడానికి ఇవ్వాలి. దీనికి ఇంకొకటి ఏంటంటే మగ్గం వర్క్ కూడా బుక్ అయ్యాయి కొన్ని. ఇవి స్టిచ్చింగ్కి పంపించాలి ఈరోజు.
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి.